ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి కూడా మరొకసారి వందనాలు తెలుపుతున్నాను. ఈ యొక్క మరి వీడియో వర్తమానం కొరకై మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఈ దినము మన యొక్క వాక్య ధ్యానం కొరకై యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పదో వచనం చదువుతానండి. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇక్కడ యెషయా మరి యాభై నాలుగో అధ్యాయం పదే వచనంలో ఒక వాగ్దానం ఇస్తుంటున్నాడు. దేవుడిచ్చినట్టు వాగ్దానము ఇశ్రాయేలు ప్రజలతో తెలుపుతుంటున్నాడు. ఏంటి వాగ్దానం అంటే, మరి నిన్ను విడిచిపోను, నిబంధన తొలగిపోదు, నీతో కూడా ఉంటున్నాను అనేటువంటి ఇదొక వాగ్దానం, శ్రేష్టమైన వాగ్దానం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లును, ఎంతో వైపరీత్యమైన కార్యం కదా. పర్వతములు మెట్టలు తొలగిపోయేదేంటి? అయినప్పటికీ కూడాను అట్లున్నా కూడాను నా కృప నిన్ను విడిచిపోదంటాడు. సమాధాన విషయమైన నిబంధన తొలగిపోదనేటి వాగ్దానము ఇశ్రాయేలు ప్రజలైన వారికి ఇక్కడ యెషయా బయలుపరుస్తుంటున్నాడు. ఈ విషయంలో మనం గమనించినట్లయితే ఒక ఉదాహరణగా దేవుడు ఈ వాగ్దానాన్ని ఎట్లాగా మరి చూసినట్లయితే నెరవేర్చిన వాడుగా ఉంటున్నాడు దావీదు విషయంలో అనేటువంటి కార్యము మనం చూస్తాము. చూడండి, ఇక్కడ చూసినట్లయితే ఎనభై తొమ్మిదవ కీర్తనలో ఏమంటాడు? ఇరవై వచనంలో, నా సేవకుడు అయిన దా దావీదు నేను కనుగొన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతన్ని అభిషేకించున్నాను, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైండును, నా బాహుబలం అతని బలపరచెను. కాబట్టి దావీదును నేను ఏర్పరచుకున్నాను, అతనికి తోడుగా ఉన్నానంటూ ఆయన ఏం చేశాడు? ఇరవై ఎనిమిదో వచనంలో, నా కృప నిత్యం అతనికి తోడుగా ఉండజేసేదను, నా నిబంధన అతనితో స్థిరముండును, శాశ్వత కాలం వరకు అతని సంతానమును ఆకాశమునంత వరకు అతని సింహాసనం నేను నిలిపెదను. చూసా, దేవుని యొక్క వాగ్దానము మరి ఈ విధంగా చెప్తూ దావీదుని ఎట్లాగా స్థిరపరుస్తాను, అతని రాజ్యాన్ని ఎట్లా స్థిరపరుస్తానని చెప్తూ మరి ఆ విధంగా దావీదుకు వాగ్దానం ఇచ్చినాడు. ఆ విధంగానే చేశాడు దేవుడు. దావీదు యొక్క సంతానము నిలిపినాడు. అతని యొక్క మరి వంశావళిలో నుంచే యేసుక్రీస్తు ప్రభువు వచ్చినాడు అనే కార్యాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి దావీదు సింహాసనమును స్థిరపరిచినాడు దేవుడు, వాగ్దానం ఇచ్చినాడు, నెరవేర్చినాడు. అందుకొరకే ఇక్కడ ఏమంటున్నాడంటే మరి ఆ ఇక్కడ మనం గమనించినట్లయితే ఏమంటాడు మరి ముప్పై మూడో వచనములో, అదే ఎనభై తొమ్మిదో అధ్యాయం ముప్పై మూడో వచనంలో, కానీ నా కృపను అతనికి బొత్తిగా ఎడమ చేయను, అబద్ధికుడున నా విశ్వాసమును విడువను, నా నిబంధన నేను రద్దుపరచను, నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాటను నేను నెరవేర్చుదును, నేను మార్చను అంటున్నాడు. అదండి దేవుని వాగ్దానం అంటే అది. కాబట్టి దేవుని యొక్క వాగ్దానము అది స్థిరమైనది, అది నమ్మకమైనది, అది నిత్యమైనది, అది సంపూర్ణమైన మనకు నిశ్చయతను అనుగ్రహించేదిగా ఉంటున్నది అనే కార్యం మనం చూస్తున్నాం.
కాబట్టి దేవుని వాగ్దానం, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. ఎంత గొప్ప ఆశ్చర్య అద్భుతకరమైన గొప్ప వాగ్దానం. అందుకొరకే మరి ఇర్మియా గ్రంథంలో కూడా ముప్పై ఒకటో అధ్యాయంలో ఏమంటాడంటే, ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై మూడు ముప్పై ఒకటో వచనంలో, ఇదిగో నేను ఇశ్రాయేలుతోనూ యూదావారితోనూ క్రొత్త నిబంధన చేయు దినము వచ్చుచున్నవి, ఇదే యెహోవా వాక్కు. అది ఐగుప్తులో వారిని రప్పించుటకై నేను వారి చేయి పట్టుకున్న దినమున వారి పితరులతో నేను చేసిన నిబంధన వంటి కాదు. నేను వారిని వారికి పెనిమిటిని, వారు ఆ నిబంధనను రైట్ మరి భంగము చేసి భంగము చేసుకునిరి. ఇదే యెహోవా వాక్కు. ఈ దినములైన తర్వాత నేను ఇస్రాయేల్ వారితోనూ యూదా వారితోనూ చేయబో నిబంధన ఇదే, వారి మనస్సుల్లో నా ధర్మ ధర్మవిధిని ఉంచెదను, వారి హృదయముల మీద దాన్ని రాసేదని అంటాడు. కాబట్టి ఇక్కడ నూతన నిబంధన గురించినటువంటి ఒక ప్రవచనం ఇక్కడ చూస్తున్నాం. పాత నిబంధన ఏంటి? ఇజ్రాయేల్ ఐగుప్తులో నుంచి విడిపిస్తాడు, వారిని నడిపిస్తానని. అయితే ఇప్పుడు ఏమంటున్నాడు? అటువంటి నిబంధన కాదు, ఇప్పుడు నేనేం చేస్తున్నాడు? క్రొత్త నిబంధన మీకు ఇస్తానంటున్నాడు. ఏంటా కొత్త నిబంధన అంటే? ఆ కొత్త నిబంధన ఏంటంటే అది అక్షరముతో వ్రాయబడిన ఆజ్ఞలు కాదు, కానీ మరి బండ మీద ఏ కదా దేవుడు మరి ఆ మోషేకు ఆ యొక్క ఆజ్ఞలు ఇచ్చినప్పుడు బండ మీద తన వేలితో రాశాడు, అది వాగ్దానం. అయితే ఇప్పుడు ఇక మీదట ఆ విధంగా కాకుండా మీ హృదయముల మీద దాన్ని రాసేదను, నా ధర్మవిధిని నేను రాయబోదును. కాబట్టి అదే నూతన నిబంధన, క్రీస్తు యేసు ద్వారా మనకి ఉన్న నూతన నిబంధన యొక్క సత్యము అనేటువంటి కార్యాన్ని మనం ఎరగవలసి అనుకుంటున్నాం. అందుకొరకే ఈ నిబంధనల గురించి ఏం చెప్తున్నాడు మరి ఇర్మియా మూడో అధ్యాయంలో విలాపవాక్యములు మూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఏమంటాడంటే, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచును. కనుక మనము నిర్మూలము కాకున్నాము, అనుదినము నూతనముగా ఆయన వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడు కాబట్టి నీ వాగ్దానము నమ్మదగినది, నీవు నమ్మదగిన వాడవు. నీ వాత్సల్యత ఎట్లాగుందంట? దినదినము నూతనముగా కలుగుచున్నది, దినదినము. అందుకొరకే కీర్తనకర్త ఏమంటాడంటే, ఇటువంటి యొక్క వాగ్దానం పొందిన నేను ఏమంటాడు? దేవుడు నాకు ఆశ్రయమును దుర్గం అంటాడు. నలభై ఆరో కీర్తనలు, దేవుడు నాకు ఆశ్రయమును దుర్గమునన్నాడు, ఆపత్కాలములో నమ్మకం తగిన సహాయకుడు. కాబట్టి కావున భూమి మార్పు నొంది నడి సముద్రములో పర్వతములు మునిగినను. చూసావా, ఇదంతా గొప్పదైన కార్యం. ఇట్లాగా జరిగినప్పటికి కూడాను, భూమి నడి సముద్రంలో మునిగిపోయినప్పటికి కూడాను, చూసావా, అట్లాగే జలములు ఘోషించు నురుగు కట్టును, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. ఇంత గొప్ప భయంకరమైన కార్యాలు చుట్టూ ఏర్పడినప్పుడు కూడా మనము భయపడము. ఏంటండి ఆ భద్రత? ఏంటండి ఆ ధైర్యం? ఏంటి కీర్తనకర్త చెప్పే ధైర్యం ఏంటంటే, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమైంటున్నాడు. కాబట్టి ఆయన మనకు ఆశ్రయమును దుర్గమైంటున్నాడు, ఆయనే మనకు మరి భద్రత అంటున్నాడు. ఆయన మరి సన్నిధి మనతో ఉండగా మరి నా కృప నిన్ను విడిచిపోదని వాగ్దానం ఉండగా ఏది జరిగితే ఏమైంది? మన చుట్టూ ప్రకృతిలో వైపరీత్యమైన కార్యాలు జరుగుతున్న ఈ దినాల్లో ప్రియమైన సోదరా సోదరి, ఏది జరిగినప్పటికీ కూడాను మనం ఆయనను గురిగా పెట్టుకుని ఆయన్ను ఆశ్రమంగా దుర్గంగా మన యొక్క జీవితాల్లో పెట్టుకున్నట్లయితే అప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు. వాగ్దానం అనుకుంటుంది అన్ని సందర్భాల్లో మనకు చాలినట్టుగా దేవుడుగా ఆయన మనకుంటున్నాడు అనే కార్యం. ఎందుకంటే ఆయన వాగ్దానములు మరి శ్రేష్టమైన వాగ్దానములు, అవి నమ్మదగిన వాగ్దానములు, అవి నిత్యమైన వాగ్దానములు. అందుకొరకే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో ఏమంటాడంటే మొదటి అధ్యాయం ఇరవై వచనములో, దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ క్రీస్తు యేసునందు అవునన్నట్టుగా ఉన్నవి కనుక మనము దేవునికి మరి మన మరి మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. కాబట్టి ఆ వాగ్దానములు దేవుని మహిమార్థమే మనకి ఇచ్చుతున్నాడు. మనకు ఇచ్చిన ఉద్దేశం ఏంటంటే ఆయన మహిమపరిచే దాని కొరకై. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, ఇన్ని గొప్ప వాగ్దానములు మనకు ఉండేటప్పుడు మనము భయపడాల్సిన అవసరం లేదు. మనం భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఈ వాగ్దానాలనే మనం బలపరిచేవాడు ఉంటున్నాడు. కాబట్టి యెహెజ్కేలు గ్రంథంలో కూడా ఒక మాట చూస్తున్నాం చూడండి, ముప్పై ఏడో అధ్యాయము యాభై ఆరో వచనంలో ఏమంటాడంటే, ఎస్ నేను వారితో సమాధాన న్యాయార్థమైన నిబంధన చేసేదను, అది నాకును వారికి నిత్య నిబంధనగా ఉండును. నేను వారిని స్థిరపరచెదను, వారిని విస్తరింపజేసేదను, వారి మధ్యన నా పరిశుద్ధ స్థలము నిత్యము ఉంచెదను. గమనించాల, వారి మధ్యన నా పరిశుద్ధ స్థలము, నేను వారి మధ్యలో ఉంటున్నాను, వారితో ఉంటున్నాను, వారిలో ఉంటున్నాడు. అందుకొరకే అపోస్తలుడైన పౌలు అంటాడు, మీరు దేవుని ఆలయం అంటున్నారని దేవుని ఆత్మ మీలో నివసిస్తున్నదని మీరు ఎరుగరా అంటున్నాడు. కాబట్టి నూతన నిబంధనలో ఎక్కడున్నాడు ఆయన? ఇప్పుడు కట్టడముల్లో లేడు ఆయన, చేతి పనైన కట్టడంలో కాదు ఆయన ఉండేది, మన హృదయమనే ఆలయంలో ఉంటున్నాడు. ఎంత గొప్ప ఆశీర్వాదం! మన హృదయమైన ఆలయంలో ఉండి ఆయన ఏం చేస్తున్నాడు? గొప్ప కార్యములు చేసేవాడు, ఆయన వాగ్దానములు నెరవేర్చేవాడు. అందుకొరకు ఏమంటున్నాడంటే నేను మీతో కూడా ఉంటున్నాను అంటున్నాడు. ఎంతవరకు చూడండి, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో, శాంతిని మీకు అనుగ్రహించి వెళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించున్నాను, లోకం ఇచ్చినట్లుగాక మరి మీకు అనుగ్రహించట్లేదు. మీ హృదయంలో కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. కాబట్టి నా యొక్క శాంతి, నా సమాధానము, నా యొక్క మరి చూసినట్లయితే చెప్పాలంటే నా యొక్క ప్రసన్నత, నా సన్నిధి మీతో కూడా ఉంటుంది. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఆయన మనకు సమాధానం పెట్టినాడు, ఆయనే మనకు శాంతి పెట్టినాడు, ఆయనే మనకు ఆదరణ పెట్టినాడు, ఆయనే మనకు బలం పెట్టినాడు. ఆయన వాగ్దానములు ఎన్ని ఉన్నప్పటికీ కూడా అన్ని కూడా యేసుక్రీస్తులో అవును ఆమేన్ అనేట్టుగా ఉంటున్నది. అందుకొరకే మరి పర్వతములు మరి మరి కదిలినప్పటికి కూడాను కదా చూసినట్లయితే కొండలు మరి లేక పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. కాబట్టి ఎట్లా చెప్తున్నాడు ఆయన? మన యందు జాలిపడు యెహోవా మనకు సెలవిస్తున్నాడు. ప్రియమైన సోదర సోదరి, ఆయన మీద జాలి కలిగిన వాడుగా, కృప కలిగిన వాడుగా, ప్రేమ కలిగిన వాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన వాగ్దానాల మందు విశ్వసించి, ఆయన వాగ్దానాల మీద నమ్మకం ఉంచి జీవించినట్లయితే ఆయనే మనకు ఆశ్రయము, దుర్గము, బలమైన వాడు ఉంటున్నాడు. మనల్ని బలపరిచి స్థిరపరిచేవాడు ఉంటున్నాడు.